ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రీస్తు అనుచరుల కుటుంబంలో ఉన్న ప్రతి విశ్వాసులకు, దైవ సేవకులకు ఈ ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే ఇటు సమయం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోనికి వెళదాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడైన ప్రభువా, కృప కలిగిన తండ్రి, ఉదయకాల సమయమునైనా మరి ఈ రీతిగా మళ్ళా కలిసి మీ మాటలు మేము ధ్యానిస్తుండగా ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, బలపరచండి, నీ కృపను తోడుగా ఉంచి మీ చిత్తము జరిగితే కృప దయచేయమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. చాలా సంతోషం. మరలా ఈ రీతిగా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. మరి మనం క్రిస్మస్ దినాల రోజుల్లో ఉన్నాం. మనం ఈ డిసెంబర్ మాసం అంతా కూడా ప్రతి కుటుంబము సంతోషాలతో మరి ఆనందాలతో నింపబడుతూ క్రిస్మస్ దినాలలో మరి ఏం చేయాలనేది చాలా మంది కూడా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. మరి చాలా మంది దైవ సేవకులు ఈ క్రిస్మస్ గురించి అనేకమైన ప్రసంగాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరి విధంగా మరి బోధిస్తూ చెబుతూ ఉంటారు. అయితే దేవుడు నాకు ఇచ్చిన విధానంలో నేను కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ క్రిస్మస్ దినాల్లో మనం చేయవలసిన పనులు ఏమిటి అనేది నేను ఈరోజు మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ క్రిస్మస్ ఈ రోజుల్లో మనం చేయవలసిన పనులు ఒక 4-5 విషయాలను మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మరి ఇటువంటి సంతోషకరమైన రోజు దేవుడు మనకి ఇచ్చాడు. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు కాపాడి ఈ నెలలో మరలా మరలా ఈ రీతిగా కలిసి ఆయన మాటలు వినటానికి ఇచ్చిన దేవుని బట్టి నేను స్తుతిస్తున్నాను. మొదటిగా మనము ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మనం నేర్చుకోవాల్సింది, మనం చేయవలసిన మొదటి పని ఏమిటంటే, లూకా సువార్త 2వ అధ్యాయం 20 వచనంలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పినట్లుగా తము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవునిని మహిమపరచుతూ స్తోత్రము చేయుచు తిరిగి వచ్చితిరి. మొట్టమొదటిగా మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ క్రిస్మస్ దినాలలో మనము దేవునిని మహిమపరచబడాలి. వీరు ఏ రీతిగా అయితే గొర్రెల కాపరులు వారికి చెప్పబడిన దానిని, విన్న వాటి దానిని వారు కనులార చూశారంట. కనులార చూసి వారు దేవునిని మహిమపరిచారు.
కనుక మనము కూడా ఈ క్రిస్మస్ దినాలలో మనము చేయవలసింది దేవునిని మహిమపరచాలి. మనం ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవునిని మహిమపరచాలి. ఎందుకంటే దేవుడు చెప్పాడు యెషయా గ్రంథంలో, నా మహిమ కొరకు సృజించుకున్నవారు అని వాక్యంలో తెలియజేస్తా ఉన్నారు. ప్రతి వారు కూడా మీరు ఏ రీతిగా అయితే దేవునిని మహిమపరిచారో ఈ క్రిస్మస్ దినాలలో కూడా ప్రతి వ్యక్తి ఆయన మహిమపరచబడట్లుగా జీవించాలి. దేవుణ్ణి ఎలాగ మనము మహిమపరచగలుగుదాము అంటే, మత్తయి సువార్తలో రాయబడుతుంది, సత్క్రియల ద్వారా దేవునిని మహిమపరచమని మత్తయి సువార్తలో రాయబడింది. అలాగే దావీదు కీర్తనలో స్తుతియాగము చేయువాడు నన్ను మహిమపరుస్తున్నాడని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. కనుక మనం ఈ భూమి మీద ఇటువంటి సంతోషకరమైన రోజుల్లో ఉన్నాం కనుక మనం ఏం చేయాలనేది లేఖనాలు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కనుక దేవుణ్ణి మనము మహిమపరచాలి. అన్ని విషయాల్లో కూడా దేవుణ్ణి మహిమపరచాలి. కానీ మనం చూస్తా ఉన్నాం ఈ ప్రస్తుత కాల దినాల్లో వారు వారు మహిమపరుచుకుంటున్నారు, వారు వారు ఘనపరుచుకుంటున్నారు. కానీ దేవునికి చెందవలసిన మహిమను వారు చెల్లించలేకపోతా ఉన్నారు. ఇది చూడండి, దేవదూత ఏమైతే వారికి చెప్పిందో వారు వెళ్ళి చూశారు, కన్నులా చూశారు, ఉన్న వాటిని చూసి అక్కడికి వెళ్ళి దేవుణ్ణి మహిమపరిచారంట. అలాగనే మనము కూడా మన జీవితాలలో ఎప్పుడూ కూడా ఆయనను మాత్రమే మనము మహిమపరిచేవారిగా ఉండాలి. ఆయనను మాత్రమే మనము ఘనపరిచేవారిగా ఉండాలి. మనం చేసే ప్రతి విధానములో కానీ ప్రతి విషయంలో కూడా ప్రభుకి మహిమ రావాలి. మన జీవితాన్ని బట్టి ప్రభుకి మహిమ రావాలి. ఈ క్రిస్మస్ దినాలలో నీవు నేను నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభుని మహిమపరిచేటటువంటి యొక్క జీవితాన్ని మనము కలిగిన వారిగా ఉండాలని లేఖనాలు మనకు తెలియజేస్తాయి. మనం చేసే పనులను బట్టి, మనం చేసే విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలగాలి. అందుకనే మనం స్తుతించినప్పుడు దేవుడు మహిమపరచబడతాడని లేఖనాలు మనకి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాయి. కనుక దేవుని పిల్లలను మన జీవితంలో వారు ఏ రీతిగా దేవునిని మహిమపరిచారో మనందరం కూడా ఆయన నామాన్ని బట్టి మనము మహిమపరిచే జీవితాలను మనము కలిగిన వారిగా ఉండాలని మొదటి మాటగా తెలియజేస్తున్నాం. కనుక వారు విన్న వాటిని, కన్న వాటిని గురించి దేవుణ్ణి ఎలాగ మహిమపరిచారో దేవుడు మనల్ని ఇంతవరకు కాపాడి సంరక్షణ చేసిన ఈ డిసెంబర్ మాసములో మనందరం కూడా ఆయన మహిమపరిచేటట్లుగా మన జీవితాలను కొనసాగించబడాలని లేఖనాల ద్వారా తెలియజేస్తున్నారు. రెండోదిగా ఈ క్రిస్మస్ దినాల్లో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. రెండోదిగా ఈ భూమి మీద మనము ఆయనకి ఇష్టలుగా ఉండాలంట, ఇష్టలుగా జీవించాలి. చాలా మంది కొంతమంది మనుషులకు ఇష్టలుగా ఉంటారు, లోకానికి ఇష్టలుగా ఉంటారు, కానీ దేవునికి ఇష్టలుగా ఉండాలని ఎవరు కూడా ప్రయాసపడరు. కానీ ఇక్కడ రెండోది మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక. మనము ప్రతి విషయంలో కూడా దేవుని ఇష్టాన్ని నెరవేర్చబడి ఆయనకి ఇష్టలుగా ఉండాలనేది మనం కోరుకోవాలి. మనం చూడగలిగితే హానోకు మరి దేవునికి ఇష్టడుగా ఉన్నాడు, ఆయన కొనుగోబడ్డాడని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ లోకంలో చాలా మంది కూడా వాళ్ళు మనుషులకు ఇష్టంగా ఉంటారు, ఇంకా వేరే వేరే వాళ్ళకి ఇష్టలుగా ఉంటారు. కానీ మరి నేను దేవునికి ఇష్టంగా బ్రతకాలి, ఇష్టంగా జీవించాలి, ఈ భూమి మీద నేను సమాధానం కలిగి ఉండాలి, ఈ క్రిస్మస్ దినాలలో మరి దేవుడు నా ద్వారా ఎలా ఆయనను ఘనపరచాలి, ఎలాగా ఆయన మహిమపరచబడాలి, ఎలాగా నేను ఆయనతో జీవించాలనేది మనం నేర్చుకోగలిగితే ఆయన చెప్తున్న విషయం ఏంటంటే ఇష్టలుగా, దేవునికి ఇష్టలుగా జీవించాలని తెలియజేస్తూ ఉన్నారు. అందుకనే ప్రభు యేసు క్రీస్తు వారు అంటున్నారు కీర్తన గ్రంథంలో ఆయన భక్తులే శ్రేష్ఠులు, ఆయనకి ఇష్టమైన బిడ్డలు కానీ కీర్తన గ్రంథంలో కూడా వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. కనుక ఈ భూమి మీద మన ఇష్టం కాదు కానీ, మన యొక్క ఇష్ట ప్రకారం కాదు కానీ, మనలను సృజించిన దేవుడు, ఇంతవరకు కాపాడి సంరక్షణ చేసిన దేవుడు ఈ క్రిస్మస్ రోజున మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయనకి ఇష్టలుగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించి భూమి మీద సమాధానముగా బ్రతుకున్నట్లుగా మనం నేర్చుకోవాలి. మనం చూస్తా ఉన్నాం లోకంలో అనేకమైన విషయాలను, వారు ఎలా జీవిస్తున్నారు, ఎలాగ బ్రతుకుతున్నారు మనందరం కూడా చూస్తా ఉన్నాం. కనుక మనము ఆయనకి ఇష్టలుగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా, ఆయనకి ఇష్టమైన వాటిని మనం చేసేటట్టు వారుగా మనం నేర్చుకోవాలి.
కనుక ఆయనకి ఇష్టమైన బిడ్డలకు సమాధానము కలుగునుగాక. చాలా మంది జీవితాల్లో ఇటువంటి యొక్క అనుభవం, అంటే ఈ సమాధానము లేక జీవిస్తూ చాలా కుటుంబాలు చాలా విధానాల్లోకి వెళ్ళిపోతా ఉన్నాయి. కనుక ఈ క్రిస్మస్ దినాలలో మనము నేర్చుకోవాల్సిన రెండో విషయం ఏంటంటే, మనము అన్ని విషయాల్లో ప్రతి విషయంలో కూడా దేవుని మీద సంపూర్ణముగా ఆధారపడి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఎక్కడ కూడా ఆయన నామానికి అవమానకరంగా కాకుండా, ఎక్కడ ఆయన నామాన్ని దూషించకుండా, ఎక్కడ కూడా ఆయన నామాన్ని హీనంగా చూపించకుండా ఆయనకి ఇష్టమైన మనుషులుగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఈ భూమి మీద మనము జీవించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. కనుక మనము ఈ క్రిస్మస్ రోజున ప్రభుకి ఇష్టలుగా ఉండి ఆయన ఇచ్చే సమాధానాన్ని మనలోను మన కుటుంబాలలోనూ కలిగిన వారముగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాను. నిజంగా దేవుడిచ్చిన ఆశీర్వాదము ఈ భూమి మీద సమాధానము కలిగి ఉండటము గొప్ప ఆశీర్వాదం. ఎన్ని ఉన్నప్పటికీ కూడా, ఎంత ఉన్నప్పటికీ కూడా సమాధానం లేకపోతే మన జీవితాలు చాలా బాధాకరంగా ఉంటాయి. కనుక నిజంగా ప్రభు మనకిచ్చినది ఈ క్రిస్మస్ యొక్క ఈ రోజున దేవుడు ప్రతి బిడ్డకు కూడా ఆయనకి ఇష్టమైన వారుగా జీవించే వారికి ఆయన సమాధానం అనే ఆశీర్వాదాన్ని తన ప్రజలకు ఇచ్చాడనే సంగతి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుకనే మనము దేవునికి ఇష్టలుగా బ్రతకాలి, దేవునికి ఇష్టలుగానే మనము జీవించాలనేది ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిగా వారు ఏ రీతిగా అయితే ప్రభువుని చూసి కనులార చూసిన దానిని బట్టి మహిమపరిచారో, ఈ క్రిస్మస్ దినాలలో కూడా నీవు నేను దేవునిని మహిమపరచబడినట్లుగా మనము మహిమపరిచేటట్లుగా చేయాలి. రెండోదిగా ఆయనకి ఇష్టలుగా మనము ఉండటానికి మనం ఇష్టపడాలి. మన ఇష్టానుసారంగా, మనిషి ఇష్టానుసారంగా ఉండటం కాదు, కానీ దేవునికి ఇష్టలుగా మారి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మారి ఈ భూమి మీద మనము సమాధానకరముగా జీవించాలని ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఇక మూడోదిగా మనము జ్ఞాపకం చేసుకోగలిగితే, మనము చేయవలసిన ఈ క్రిస్మస్ ఈ రోజుల్లో మూడోదిగా మనం చేయవలసింది ఏంటంటే, లూకా సువార్త 2వ అధ్యాయము 15 నుంచి అక్కడ మనము రాయబడుతున్న విషయం ఏంటంటే, 17వ వచనములో వారు తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూసి వారు శిశువుని గురించి తమతో చెప్పబడిన మాటలను ప్రచురణ చేసిరి అని రాయబడింది. వారు చూసిన దానిని బట్టి ఏదైతే చూశారో, ప్రభుని ఏ రీతిగా చూశారో శిశువుని చూసి వారు ప్రచురణ చేశారంట. అంటే వారు చూసిన దానిని ప్రకటించారు, క్రీస్తుని ప్రకటించారు. మొదటిగా సువార్త చేసింది వాళ్ళే, ప్రభుని గురించి ప్రకటించింది వాళ్ళే. కనుక మనము ప్రభుని గురించి చెప్పాలి ఈ క్రిస్మస్ దినాలలో. మరి సర్వోన్నతమైన దేవుడు, పరిశుద్ధ స్థలంలో ఉన్న దేవుడు ఈ మానవాళి ప్రజల కోసం ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడో, ఆయన ఏం చేశాడో, ప్రజలకు ఆయన ఏ మేలు చేశాడో, ఏమి ప్రజలకు ఏ విధమైన రక్షణ కలుగజేశాడో ప్రతి ఒక్క మనిషి కూడా ప్రచురణ చేయాలి, ఆయన గురించి చెప్పాలి. ఇది ఏ రీతిగా అయితే వాళ్ళు చూసిన దానిని, వారు విన్న దానిని, ఆ చెప్పబడిన దానిని బట్టి వచ్చి వాళ్ళు మౌనంగా ఉండలేరంట, ఆయన గురించి ప్రచురణ చేశారు. అందుకనే పేతురు రాసిన పత్రికలో చెప్పబడుతుంది, ఆయన గుణాతిశయములను మనము ప్రచురణ చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమని, ఆయన సొత్తైన ప్రజలమని వాక్యం తెలియజేస్తారు. ప్రతి ఒక్క మనిషి బాధ్యత ఏంటంటే ప్రభు గురించి ప్రకటన చేయాలి, ప్రచురణ చేయాలి, ప్రభు గురించి చెప్పాలి. ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన రావటం వల్ల మనుషులకు ఏం మేలు కలిగింది, ఏమిచ్చాడు, ఏ ఆశీర్వాదం ఇచ్చాడు అనేది, దేనిని తీసివేయటానికి లోకానికి వచ్చాడు అనేది ప్రతి మనుషుడికి కూడా దేవుని పిల్లలు ప్రచురణ చేయాలి. ఆయన గురించి నువ్వు మాట్లాడాలి, ఆయన గురించి చెప్పాలి. కానీ చాలా మంది కూడా నాకేం తెలుసులే, నేనేం చెబుతాను, ఆయన గురించి ఎలా చెప్పగలిగినని చాలా మంది కూడా చెప్పగలిగి ఉండి కూడా చెప్పలేని స్థితిలో వాళ్ళు ఉంటా ఉన్నారు. కానీ వీళ్ళు చూడండి, వాళ్ళకి విద్య లేదు, వాళ్ళకి ఏమి లేదు. వాళ్ళు ప్రభు విన్నారంటే, ప్రభుని గురించి చూశారంటే, చూసిన దాన్ని వెళ్ళి అనేకమైన ప్రజలకు వాళ్ళు ఆయన గురించి చెబుతా ఉన్నారట, ప్రచురణ చేస్తా ఉన్నారట, సువార్త ప్రకటిస్తా ఉన్నారంట. కనుక మనము ఒక తీర్మానం చేయగలాలి. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభు వచ్చిన ఉద్దేశాన్ని, ప్రభు వచ్చిన విధానాలని లోకానికి ఎందుకు వచ్చారనేది ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మనము వారికి చెప్పాలి ప్రభుని గురించి. అందుకని ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, ప్రచురణ చేసిరి, వారు చెప్పారు ప్రభుని గురించి. నీవు నేను కూడా ప్రభు గురించి చెప్పాలి. ఆయన ఏం చేశాడో ప్రజలకు, ఆయన ఏ రీతిగా వచ్చాడో, ఏ ఉద్దేశంతో వచ్చాడో, ఆయన ప్రజలకు ఏం చేయాలని ఆయన ఈ భూమి మీదకి మళ్ళా మరి ఎలా వచ్చినాడు అనేది, ఆయన జన్మదినముల గురించి, ఆయన చేసిన పనుల గురించి లోకంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మనము ప్రచురణ చేయాలి. అందుకనే చెప్పాడు పేతురుకు రాసిన దగ్గర, వాళ్ళు ఎందుకు ఆయన ఏర్పాటు చేసుకున్నారు, ఎందుకు యాజకులుగా ఆ విధానాలు తీసుకొచ్చి సొత్తుగా చేసుకున్నంటే ఆయన గుణాతిశయములను ప్రచురణ చేయు నిమిత్తము మనలను ఏర్పరచుకున్నాడు. మనము మౌనంగా ఉండటానికి కాదు, లేదా ఏదో రక్షించబడ్డాము మన గురించి మనం చెప్పుకుంటానికి కాదు, కానీ ప్రతి విశ్వాసి కూడా, ప్రతి దేవుని బిడ్డలు కూడా దేవుని గురించిన మంచితనాన్ని, ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని, ఆయన ఇచ్చే రక్షణను, ఆ ప్రతిదీ ఆ ప్రభు గురించిన మాటలను మనము ఇతరులకు ప్రచురణ చేసేయగలిగిన వారిగా ఉండాలి. కనుక అది దేవుని యొక్క విషయం. ఈ క్రిస్మస్ రోజుల్లో మనము ఏం చేయాలని మనము కలిగి మనము ఆలోచన చేస్తే, ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు ఎందుకు ఈ భూమి మీదకు వచ్చాడు అనే దానిని బట్టి అనేకులకు నీవు ప్రచురణ చేసే వ్యక్తిగా ఉండాలి, ప్రభు గురించి మాట్లాడే వ్యక్తిగా ఉండాలి. ప్రభువు ఎందుకు ఈ లోకానికి వచ్చి మరి ఏం చేశాడు అనేది ప్రభుని గురించి నువ్వు చెప్పాలి. కనుక ఆయన రావటం వల్ల మనుషులకు ఏం మేలు కలిగింది, ఏం కలిగింది అనేది నువ్వు ప్రజలకు చెప్పే వ్యక్తిగా ఉండాలి. కనుక వీళ్ళు చూసిన దానిని మౌనంగా ఉండలేరంట. వాళ్ళు మౌనంగా ఉండలేరంట. వెళ్ళి అనేకులకు చెప్పారంట ప్రభుని గురించి, లోక రక్షకుడి గురించి చెప్పారంట. కనుక మనం కూడా ఈ డిసెంబర్ నెల మరి వచ్చినప్పుడు మనం ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభు మేమేం చేయాలి, ఇదిగో వీరు చూడండి, వారు ఏ విధంగా ప్రభుని భూమి మీద మహిమపరిచారో నీవు కూడా ఆయనను మహిమపరిచేటట్లుగా చేయాలి. రెండోదిగా ఆయనను ఇష్టలుగా భూమి మీద ప్రభు ఇష్టలుగా సమాధానకరముగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. మూడోదిగా దేవుని గురించి, ఆయన గురించి నువ్వు ఇతరులకు చెప్పాలి. ఎందుకంటే ఆయన వచ్చిన ఉద్దేశాన్ని ప్రజలకు తెలియచేయాలి, ఆయన రక్షణ గురించి తెలియచేయాలి, మనిషి యొక్క పాపాన్ని గురించి తెలియచేయాలి. ఆ విషయాలను మనం చెప్పగలిగితే కొంతమందినైనా ప్రభువులోకి మనము నడిపించుకోగలుగుతాం, రక్షణలోకి తీసుకురాగలుగుతాం. కనుక ప్రతి మనిషి యొక్క బాధ్యత ఏంటంటే, వీళ్ళు ఏ రీతిగా అయితే గొర్రెల కాపరులు మరి చూసిన సంగతులు, విన్నవారి సంగతులు వారు వెళ్ళి దాచిపెట్టుకోకుండా, వారు వెళ్ళి మనకెందుకులే అని అనుకోకుండా, ఎలాగైతే యేసు క్రీస్తు వారిని ప్రచురణ చేశారో, నీవు నేను కూడా ప్రభుని గురించి మనము చెప్పేవారిగా ఉండాలి. ప్రతి వ్యక్తి కూడా ఉండాలి ప్రభుని గురించి చెప్పటానికి. మనం సిగ్గుపడనక్కర్లేదు. కానీ దేవుడు మనకి ఏమైతే చేశాడో, ఏ రక్షణ అయితే దేవుడు మనకి ఇచ్చాడో, ఎక్కడి నుంచి మనం లేవనెత్తాడో, ఏ పాపాన్ని నుంచి మనం విడుదల చేస్తాడో, మనకు కలిగిన దానిని బట్టి, దేవుడు మనకు చేసిన దానిని బట్టి ఇతరులకు మనం చెప్పేవారుగా ఉండగలిగితే కొంతమందినైనా పాపము నుంచి విడుదల కలిగించి క్రీస్తు యొక్క రక్షణ మార్గములోనికి మనము నడిపించగలుగుతామని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. క్రీస్తుని గురించిన మాటలు చెప్పాలి, రక్షణ గురించి చెప్పాలి, అసలు యేసయ్య వచ్చిన ఉద్దేశాన్ని గురించి లోకానికి మనము ప్రచురించే వారిగా ఉండాలి, ప్రకటించే వారిగా ఉండాలి, సువార్త చెప్పేవారిగా ఉండాలి. ప్రతి ఒక్కరికి బాధ్యత ప్రభు ఇచ్చాడు. ఇది నాకెందుకులే, ఇది నా పని కాదని మౌనంగా ఉండే వ్యక్తులుగా కాకుండా దేవుడి విషయంలో ఈ క్రిస్మస్ దినాలలో నువ్వు ఆయన గురించి మాట్లాడటము, ఆయన గురించి చెప్పటము, తెలియని వారికి ఆయన సువార్త ప్రకటించి యేసు ప్రభువు మన కోసం ఇలాగా భూమి మీదకి వచ్చాడు, మన పాపముల నిమిత్తమే ఆయన రక్షణ ఇవ్వటానికి ఇదిగో మనిషి ఇటువంటి బంధకాల్లో ఉన్నాడు కనుక ఆయన లోకానికి వచ్చి ఆ బంధకాల నుంచి విడిపించటానికి దేవుని లోకానికి వచ్చారని క్రీస్తుని గురించిన మాటలు ఇతరులకు చెప్పేటట్టు వ్యక్తిగా ఉండాలని ప్రభు పేట మాటలు తెలియజేస్తున్నారు. ఇక నాలుగోదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనములో చూడగలిగితే, వారు యేసు ఉన్న దగ్గరకు వచ్చి ఆ జ్ఞానులు ఆయనకి కానుకలను సమర్పించుకున్నారంట. కానుకలను సమర్పించుకున్నారంట. నిజంగా మనము ప్రభు సన్నిధిలో మనము ఆయనకి ఏమి ఇవ్వగలుగుతాం? ఆయన అడిగితే మనం ఏదైనా ఇవ్వగలుగుతామా? నిజంగా వీళ్ళు వచ్చి అక్కడికి వచ్చి ప్రభుకి ఆ జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, బోళము, కానుకలను ఆయనకి సమర్పించుకున్నారని మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో రాయబడింది. ఈ నాలుగో మాట ఏమిటనగా, మనమే ఆయనకు ఒక కానుకగా మార్చబడాలి, మనమే ఆయనకి ఒక అర్పణగా మార్చబడాలి, మనమే ఆయనకు ఒక సమర్పణ కలిగిన జీవితంగా మార్చబడాలి. వీరు ఏ రీతిగా అయితే జ్ఞానులు వచ్చి ప్రభుని మొక్కి వారికి కలిగిన కానుకను ఏ రీతిగా అయితే ప్రభుకి సమర్పించారో, ఈ క్రిస్మస్ దినాలలో కూడా మనమే ఒక కానుకగా ప్రభుకి మనం అప్పగించుకున్న వారిగా ఉండాలి.
మన జీవితం ఆయనకు సమర్పించుకోవాలి, దేవుడు మనకు చేసిన దానిని బట్టి. కనుక ఈ భూమి మీద మనము ఆయనకి సమర్పించబడగలిగిన వారు, మనమే ఒక కానుకగా, మనమే ఒక అర్పణగా ప్రభుకు మనం అర్పించుకునేటట్టు జీవితం అనుభవంలోనికి రావాలి. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక సజీవ యాగములుగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకోమని పౌలు గారి సంఘానికి తెలియజేస్తూ ఉన్నాడు. కనుక వీరు ఏ రీతిగా అయితే లోకరీతిగా ప్రభు పాదాల దగ్గరకు వచ్చి వారికి కలిగిన కానుకను సమర్పించుకున్నారో, నీవే ఆయనకు ఒక కానుకగా మార్చబడాలి, నీవే ఒక అర్పణగా మార్చబడాలి, నీవే ఆయనకి సమర్పించుకునే ఒక జీవితం, అప్పగించుకునే జీవితాన్ని కలిగి ఉండాలి. పై పైన కాకుండా, ఏదో ప్రభుని నమ్ముకున్నామని కాకుండా సంపూర్ణంగా దేవునికి మనము అప్పగించుకునే వారిగా, మనమే ఒక కానుకగా మార్చబడి ప్రభుని సంతోషపెట్టేటట్టు వారిగా మనము కలిగిన వారిగా ఉండాలని లేఖనాలలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం చేయవలసిన ఈ క్రిస్మస్ దినాలలో దేవునిని మహిమపరచాలి. రెండోది, ఇష్టలుగా సమాధానకరముగా జీవించే అనుభవంలో ఉండాలి. మూడోదిగా మనము దేవుని గురించి ప్రచురణ చేసేవారిగా ఉండాలి. నాలుగోదిగా మనమే ఒక కానుకగా మన జీవితానికి ప్రభుకి సమర్పించుకునే వారిగా ఉండాలి. ఐదోదిగా మనము చాలా మంది లోకంలో ఈ క్రిస్మస్ దినాలు వస్తే అన్నిటినీ అలంకరించుకుంటా ఉంటారు. ఈ లోకంలో చర్చి డెకరేషన్ అని, అలాగని ఎలాగని ఇంట్లో ఇల్లు అని అలంకరించుకుంటారు. ఈ క్రిస్మస్ దినాల్లో మనమే మన అంతరంగంలో మనము అలంకరించబడాలి. ఈ యొక్క క్రిస్మస్ దినాలు అంటే పరిశుద్ధమైన అలంకరణ మనము కలిగిన వారముగా ఉండాలని ప్రభు పేట తెలియజేస్తా ఉన్నాను. కనుక మనము జ్ఞాపకం చేసుకున్న ఈ క్రిస్మస్ దినాలలో మనం చేయవలసిన పనులు ఏమిటంటే, ఒకటి, నీవు దేవునిని మహిమపరచాలి. రెండోది, దేవునికి ఇష్టలుగాను సమాధానకరముగా నీవు జీవించాలి, అనేకులకు ఆ జీవిత మాదిరిగా ఉండాలి. మూడోదిగా దేవుని గురించి నీవు ప్రచురణ చేయాలి, ఇతరులకు చెప్పాలి. ఆయన చేసిన ఆ త్యాగాన్ని, ఆయన ఎందుకు వచ్చారనేది నువ్వు చెప్పేటట్టు విధానం కలిగి ఉండాలి. నాలుగోది, నీవే ఆయనకు ఒక కానుకగా అప్పగించుకునే జీవితం కలిగి ఉండాలి, సమర్పించుకునే జీవితం కలిగి ఉండాలి. ఐదోదిగా నీ అంతరంగమును నీవు అలంకరించుకునే జీవితం కలిగి ఉండాలి అనేది ఈరోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అనేకమైన విషయాలు ఉన్నాయి, కానీ మనం చేయవలసిన పనులను ఒక నాలుగైదు విషయాలు మీకు నేను మాట్లాడుకున్నాం కనుక ఈ ఉదయకాల సమయంలో మనము చక్కగా వీటిని క్రిస్మస్ దినాలలో మనం కనుక ఈ లోకంలో ఉన్న మనుషులకు మనము చూపించగలిగితే అనేకులు ప్రభువులోకి రావడానికి అవకాశం ఉంటది. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభుని మహిమపరచబడదాం. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. ఆయన గురించి ప్రకటన చేద్దాం. మనమే ఆయనకు ఒక కానుకగా మార్చబడదాం. మన అంతరంగాన్ని మనము పరిశుద్ధమైన జీవితాన్ని అలంకరణగా మనము చేసుకునే ప్రభువులోకి ముందుకు వెళదామని ప్రభు బిడ్డ తెలియజేస్తూ ఇలా మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించబడును గాక.